తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ప్రజెంట్ చేస్తున్న పర్సనల్ ట్రైనింగ్ సెలబ్రిటీ ఎవరు?
ప్రెజెంట్ అండ్ టూ ఇయర్స్ నుంచి చేస్తుందయితే మోహన్ బాబు సార్.
ఎలా ఉంటది? అంటే సార్ ఎలా మాట్లాడతారు? ఎలా ఉంటారు?
ఇంకెలా అంటే నన్ను ఒక వర్కర్‌లా ఎప్పుడు ట్రీట్ చేయాల. సొంత ఫ్యామిలీ మెంబర్. ఫ్యామిలీ మెంబర్‌తో ఎట్లా మాట్లాడతారు, ఎట్లా ట్రీట్ చేస్తారు అట్లానే ఉంటది. మంచి ఏది, చెడు ఏది. <smacks lips> నా ఏజ్ చిన్నది. సో, నా ఏజ్‌లో ఉన్న అమ్మాయిలు మిస్టేక్స్ ఎట్లా ఎళ్ళిపోతారు అని చాలా గైడెన్స్ చేస్తారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లైక్ ఇట్లా ఉండాలిరా అని, ఇట్లా మాట్లాడాలి. ఆహ్, అణుకువగా ఉండాలి. సైలెంట్‌గా ఉండాలి. డీసెంట్ ఆహ్, సార్‌కి ముందు సైలెంట్‌గా ఉండాలి. టైమ్ మెయింటైన్ జేయాలి. పెద్దోళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇదే ఉంటది. ఇంక అంతకు మించి ఏముండదు సార్ దగ్గర.
ఓకే. సురేఖ వాణి గారు.
సురేఖ వాణి అక్క రీసెంట్‌లీ కలిసారనమాట. హ్మ్. షూటింగ్‌లో కలిసారు. చాలా బాగా మాట్లాడుతది. ఎట్లా అంటే యాటిట్యూడ్ లేని పర్సన్ అనమాట అక్కయితే. సీరియస్‌లీ యాటిట్యూడ్ ఎలా అంటే మనం చూసాం కదా సినిమాలో. వీళ్ళు సినిమా వోళ్ళు ఇట్లా అనుకుంటారు. అక్కకి యాటిట్యూడే లేదు. ఏం డార్లింగ్ ఏంటి సంగతి?
<laughs> ఓకే.
ఇంత కండలు పెంచినావు. నిన్ను చూస్తే ఎవడు దగ్గరకి గూడా రాడే.
<laughs>
భయపడతాడు ఫస్ట్. అంతే. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతదనమాట. చాలా ఫ్రెండ్లీగా.
మీ పోస్ట్‌లో మదర్స్ లవ్ అని మధుబాల గారిది ఫోటో ఉంది. ఆవిడ అకౌంట్‌లో కూడా ఉందన్నమాట. ఆవిడతో బాండింగ్ ఎలా?
హ్మ్. బాండింగ్ అంటే ఇంక అమ్మ. మధుబాల. Sweet person. ఎట్లా అంటే ఒక ఫ్లవర్ అనమాట. ఆహ్, షూటింగ్‌లోనే కలిసారు. నా లైఫ్ స్టోరీ ఇన్నారనమాట. ఇన్న తర్వాత టైట్‌గా హగ్ చేసుకొని నా కూతురికి గూడా నీ ఏజ్ ఉంటది. కానీ నువ్వు ఇంత చిన్న ఏజ్‌లో ఇంత కష్టపడి, ఇంత సక్సెస్ అయినావు. నువ్వు బాధపడకు అమ్మ లేరు, నాన్న లేరని. నేనే నీ అమ్మ అనుకో. నన్ను అమ్మ అని పిలువు ఇక నుంచి. నేను మెసేజ్ చేసినా హాయ్ అమ్మ తిన్నారా అంటే, ఆ! తిన్నాను. నువ్వు తిన్నావా? ఎలా ఉన్నావు? నేను హైదరాబాద్ వస్తాను, కలుస్తాను అని అంటదనమాట. చాలా అంటే నేను చాలా మందితో లేడీస్‌తో మాట్లాడాను. మా మదర్ ఏజ్ ఉన్న వాళ్ళతో. కాకపోతే ఈమె ఎట్లా అంటే చాలా కనెక్ట్ అయిపోయారనమాట. హగ్ చేసుకొని ఆ పని ఏడ్చేసి, "నువ్వు నన్ను అమ్మ అని పిలువు మనస్ఫూర్తిగా. నువ్వు నా కూతురువే ఈ రోజు నుంచి" అని చెప్పేసి ఆ ప్రేమ చాలింకా నాకు.
ఆ మాటలు కూడా చాలు <chuckles> లైఫ్‌లో.
ఆమె ఎంతో పెద్ద యాక్టర్. నేను జస్ట్ నార్మల్. నేను సార్‌తో పాటు వెళ్ళాను షూటింగ్‌కి మోహన్ బాబు సార్‌తో పాటు.
ఆయన లేనిదే నాకు వీళ్ళు గూడా పరిచయం గారు.
అవును.
నా గురించి సారే చెప్పారు అందరికి. తిను నా పర్సనల్ ట్రైనర్, చాలా హార్డ్ వర్క్ చేసింది, చాలా మంచి అమ్మాయి. సో, వీళ్ళందరికంటే నా గురువు అని కాదు, నా దేవుడు ఇంకా మోహన్ బాబు సార్. నాకు లైఫ్ ఇచ్చిన దేవుడు అంతే. నా దేవుడిని నేను చూడలే. కానీ నాకు లైఫ్ ఇచ్చి నాకింత మోటివేషన్, ఎంకరేజ్‌మెంట్ చేస్తుందయితే మంచు మోహన్ బాబు సార్ ఓన్లీ.
ఏం చెప్దాం అనుకుంటున్నావు మరి? నీకు బాగా సపోర్ట్ చేసే పర్సన్స్ కానీ?
ఎప్పటికీ వాళ్ళ యొక్క సపోర్ట్ నాకుండాలి. ప్రేమ ఉండాలి. ఇంక అంతకు మించి నేనేమి ఎక్స్‌పెక్ట్ చేయను.
ఇప్పుడు మీరు ఈ బాడీ బిల్డింగ్ చేసుకోవాలి, బాడీ అంతా ఇలా చేసుకోవాలి కాబట్టి మెయిన్ థింగ్ ఏంటంటే మైండ్ ఏ డిప్రెషన్లో ఉండకుండా, మైండ్లో ఏ థాట్స్ ఉండకుండా మెయింటైన్ చేస్తేనే అవుతుంది. మీరు డిప్రెషన్లో ఉన్న ఏడ్చినా కూడా క్యారీ చేయలేరు, అవునా? అట్లా ఎట్లా గెటిన్ అయ్యారు మరి?
అంటే మా నాయనమ్మకి చిన్న ఏజ్‌లోనే పెళ్లి చేశారు. మా డ్యాడీ ఒక్కడే మా నాయనమ్మకి, కూతుర్లు గూడా లేరు. ఒక్కడే ఒక్క కొడుకు. చిన్న ఏజ్ మా డ్యాడీ చిన్న ఏజ్‌లో ఉన్నప్పుడే మా తాతగారు చనిపోయారు. అప్పటినుంచి మా డ్యాడీకి కొంచెం పోలియో టైప్ ఉంటదనమాట. కొంచెం కాలు, చెయ్యి మజిల్ ఎక్కువ ఉండదు. మా నాయనమ్మ భర్త లేకపోయినా మా డ్యాడీని ఆకుకూరలమ్మి, ల్ వర్షంలో గూడా కూరగాయలమ్మి, ఫ్రూట్స్ అమ్మి మా డ్యాడీని పోషించింది. పెళ్ళైన తర్వాత గూడా మా డ్యాడీని చూసుకుంది. తర్వాత మేము పుట్టాం. మా డ్యాడీని చంపేశారు. మా మమ్మీ ఎళ్ళిపోయింది. ఆమెతో మాకు సంబంధం లేదు. తర్వాత గూడా కొంతమంది ఈ రోజుల్లో ఇప్పుడు మా సొంత అమ్మే నన్ను వదిలేసి ఎళ్ళిపోయింది. నన్ను పది నెలలు కని, మోసి కన్న మా అమ్మే నన్ను వదిలేసి ఎళ్ళిపోయింది. కానీ మా నాయనమ్మకి ఏం సంబంధం చూసుకోవాలని? ఒక ఇల్లుంది. వాళ్ళ తమ్ముడు, మేనల్లుళ్ళు గూడా అందరూ ఇంటి చుట్టూనే ఉంటారు. వాళ్ళు పె పెడతారు. మహా అయితే అన్నం పెడతారు. ఆమెను చూసుకుంటారు. కానీ ఆమె మమ్మల్ని ఎందుకు తీసుకోవడం, వదిలేయొచ్చు కదా రోడ్డు మీద. నేను ఆ సిట్యుయేషన్ కూడా చూసా. మా తమ్ముడు పాలు తాగే పిల్లోడు ఆ టైంలో. వాడిని నేను సంకలో ఏసుకొని తిరుగుతుండే. ఆమెనే నాకు కావాలని చెప్పి తీసుకొని ఆకుకూరలు అమ్మింది. అంగన్వాడీ ఉన్ని ఉంటది మీకు తెలుసు. దాంట్లో ఆయాగా చేసింది. అది రిటైర్ అయినాక పంచాయతీ ఆఫీస్ అని ఉంటది కదా! రోడ్లు ఊడుస్తారు. అది చేసింది. అవన్నీ చేసుకుంటూ నన్ను మా తమ్ముడిని చూసుకుంది. నేను అప్పటికి బయటకొచ్చేసాను. ఈవెన్ మా తమ్ముడిని చూసుకుంది. ఆమె ఇల్లు చూసుకుంటుంది. ఆమెనే అంత స్ట్రాంగ్ ఉండి చేసినప్పుడు నేనెంత?
బెస్ట్ మోటివేషన్ ఇంప్రెషన్ మొత్తం మీ నానమ్మనే కదా.
<smacks lips> ఇప్పుడు ఇంకొక కొడుకో, కూతురో ఉంటే ఆహ్, చనిపోయినా పర్లేదు అని ఆమె కొంచెం నార్మల్ అయ్యి ఉన్న వాళ్ళని చూసుకొని ఎవ్వరు లేరే. కానీ ఆమె అంత స్ట్రాంగ్ ఎట్లుంది?
సో, ఆమెను చూసే నేను నేర్చుకున్నా.
ఓకే. ప్రెజెంట్ మీ తమ్ముడు ఏం చేస్తున్నారు?
చదువుతున్నాడు. హ్మ్. సంథింగ్ నర్సింగ్‌కి సంబంధించి. నేను అడగను నువ్వేం చేస్తున్నావు ఏంటి అని. వాడు నన్ను క్వెషన్ చేయడు. ఒకళ్ళు ఇంతే అడిగారండి, ఏంట్రా మీ అక్క ఇట్లా <smacks lips> కాంపిటీషన్ అంటే బికినీ యేసుకొని మేము కాంపిటీషన్. బికినీ ఫోటోలు పెడుతుంది, చెడ్డీలేసుకొని పెడుతుంది, స్లీవ్‌లేసుకొని పెడుతుంది మొగరాయి లెక్కంటే. మా అక్క నిన్నేమన్నా ఇన్‌స్టాలో ఫాలో అవ్వమందా?
<chuckles>
నిన్నేమన్నా చూడమందా? నా స్టోరీ చూడని నీకు పంపించిందా? నువ్వు చూస్తున్నావు. ధైర్యం ఉంటే మా అక్కనడుగు. మా ఊర్లో ఒక అబ్బాయిని కొట్టా నేను.
ఆ!
రాంగ్ కాల్ చేసి రాంగ్‌గా మాట్లాడాడని. ఆహ్, అప్పటినుంచి మా ఊర్లో అబ్బాయిలకి నేనంటే భయం. మాట్లాడరు తొందరగా. ఇప్పుడు మాట్లాడుతున్నారులే అక్క, అక్క అని చెప్పేసి. సో, ఆహ్, మా తమ్ముడు అనేలోపు ధైర్యం ఉంటే మా అక్కకు మెసేజ్ చేసి అడగండి. ఎందుకురా ఇప్పుడు మా ఇంటికాడకొచ్చి మీ అక్క మమ్మల్ని కొట్టాలా? మా పరువు పోవాలా? సో, వాడు గట్టిగా ఇచ్చేస్తాడు. అరే! నీకేం అనిపియదా నేను ఇట్లా చేస్తున్నానంటే, నువ్వు స్ట్రగుల్ అయిన ప్రాబ్లమ్స్ అలాంటివి. నువ్వు ఎదుర్కొన్న కష్టాలు అలాంటివి. నీ లైఫ్ నీ ఇష్టం. ఎవరో ఏదో చెప్పారని నువ్వెందుకు ఆపుతావు అక్క? నువ్వు ఇష్టం వచ్చింది చేసుకో. నేనేం ఇన్వాల్వ్ అవ్వను. నువ్వు ఇన్వాల్వ్ కాకు. అండర్‌స్టాండింగ్ మా ఇద్దరి మధ్య చాలా అండర్‌స్టాండింగ్.
నేను మీది ఒక స్టేజ్ మీద ఒక స్పీచ్ చూసాను. ఏంటంటే కష్టాన్ని నమ్ముకోండి మీరు డెఫినైట్‌లీ సక్సెస్ అయితారని. చాలా బాగా చెప్పారు. ఆ సందర్భం ఎలాంటిది మీకు?
అంటే నేను హైదరాబాద్‌కొచ్చినప్పుడు డబ్బులు లేవు నా దగ్గర. <smacks lips> ఫస్ట్‌లో సూపర్ మార్కెట్‌లో వర్క్ చేయడానికి జాయిన్ అయ్యా. మనకు తెలియదు గదా! ఎట్లా చేయాలి? ఏంటి అని. నాకు కుదరదు. ఇది చెయి, అది చెయి, అదక్కడ పెట్టి, ఇది తీసుకురా. పద్దాకలు చెప్తున్నారు. నాకేమో ఎప్పుడు చేయలేదు కదా! ఇంట్లో అంటే రేషన్ బియ్యం వస్తాయి. ఏదో ఒకటి మా నాయనమ్మ తెస్తుండే. ఎప్పుడు పని అంటే పొలం పనులు ఇవి చేశాను. ఇట్లా షాప్స్‌లో నేనెప్పుడు వర్క్ చేయలా. నాకు కుదరక నేను వెళ్ళ త ఆపేసాను. తరువాత జిమ్‌లో జాయిన్ అయ్యాను. డబ్బులేం లేకుండానే నేను హైదరాబాద్‌కొచ్చా. కానీ హార్డ్ వర్క్ ఉంది నా దగ్గర. కష్టపడే తత్వం ఉంది. కష్టపడే తత్వం ఉంటే కంపల్సరీ డబ్బు ఆటోమేటిక్‌గొస్తది. నా దగ్గర టాలెంట్ ఉంది. హార్డ్ వర్క్ ఉంది. డబ్బు వచ్చేస్తది ఆటోమేటిక్‌గా. నువ్వు దీన్ని నమ్ముకొని ముందుకెళ్ళు. డబ్బు అంటది నేనొస్తా పదా నీ ఎనకమాల నువ్వు ముందు పో అంటదింక. సో, నేను కష్టాన్ని నమ్ముకునే ముందుకొచ్చినానక్క. రూపాయి లేదు. మా నాయనమ్మ కమ్మలుంటుండే చెవు కమ్మలు చిన్నవి. అవి తాకట్టు పెట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకొని ట్రైన్ ఎక్కినా నేను. ఇంట్లో చెప్పలే. మా నాయనమ్మ ఏమనుకుంది, నేను చౌకీ పెట్టుకున్నానేమో అనుకుంది. నేనొచ్చిన వన్ మంత్ తర్వాత నేనింక ఇంటికి రాను.
నన్ను మర్చిపోండి. నేను సక్సెస్ అయితేనే ఇంటికొస్తా. సక్సెస్ గాందే నేను చచ్చానా, బతికినా అనేది కూడా మీరు వదిలేసుకోండి. సంబంధం లేదు.
అంత స్ట్రాంగ్‌గా ఎట్లా డిసైడ్ అయిపోయినావు?
అంటే ఇంక నేను జెయ్యాలి. ఇంకంతే. ఎందుకంటే ఆహ్, ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకెళ్ళినా, <smacks lips> ఏదన్నా ఫంక్షన్స్‌కెళ్ళినా, మీ అమ్మ వదిలేసి ఎళ్ళిపోయింది, మీ అమ్మ వదిలేసి ఎళ్ళిపోయింది, మీ అమ్మ ఇంతే మాట్లాడుతుండే జనాలు. ఎందుకంటే పిల్లలు చేసే తప్పుకి తల్లిదండ్రులు బాధ్యులు కాదు. తల్లిదండ్రులు చేసే తప్పుకి పిల్లలు బాధ్యులు కాదు. ఎవ్వరి లైఫ్ వాళ్ళది. ఎవరి చావు వాళ్ళది. ఎవరి బాధ వాళ్ళది. నీకు దెబ్బ తాకితే అబ్బా! దెబ్బ తాకిందా? పెయిన్ అయితుందా? అని అడుగుతా. కానీ నాకు ఆ నొప్పి తెలవదు. అయితుందా అని చెప్తా. టాబ్లెట్ ఏసుకో అని చెప్తా. లేదా దవాఖానకు పో అని చెప్తా. కానీ నాకు ఆ నొప్పి తెలవదుగా, నీకే తెలుస్తదిగా.
అవును.
సో, మా మమ్మీ చేసిన మిస్టేక్‌కి నేను బాధ్యురాలిని కాదు గదా! సో, నన్నెందుకు అనడం? ఆ మాటలన్నిటికి స్టాప్ జేయాలని నేను చచ్చినా, బతికినా నువ్వు వదిలేసుకో. నేను ఇంటికి రాను. ఇన్‌కేస్ సక్సెస్ అయితే నేను ఇంటికొస్తా. అది గూడా ఏంటి, నా కోసం న్యూస్ ఛానెల్ వాళ్ళు ఉండాలి ఇంటికాడ.
అదే జరిగింది గదా! మామూలుగా జరగలేదు.
వచ్చి ఇంటర్వ్యూ ప్ర ఆహ్, మా ఇంటిది మొత్తం రికార్డ్ చేసుకున్నారు సాక్షి వాళ్ళు. అప్పుడే నేను ఇంటికెళ్ళాను. నన్ను ఈ రెడీ అయిన తర్వాత బాయ్‌కట్ చేపిచ్చుకున్నా. ఎప్పుడైతే ఒక అబ్బాయి నా హ్యాండ్ పట్టుకొని లాగారని చెప్పాను చూసారా? అప్పుడు బాయ్‌కట్ చేపిచ్చా. చేపిచ్చిన తర్వాత నేను కాంపిటీషన్‌కి రెడీ అయ్యా. ఆర్మీ కటింగ్ ఉంటుండే. అండ్ ఈ బాడీ. ఇంకెట్లా కనిపిస్తా? అబ్బాయి లెక్కనే కనిపిస్తా. కాంపిటీషన్ అయినాక ఇంటికెళ్తే, నీ మనవరాలు అబ్బాయిగా చేంజ్ అయ్యి వచ్చింది. సర్జరీలు చేపించుకుందా అది ఇది. చెక్ చేశారు నన్ను.
ఆ!
ఆ! మస్తు ఏడ్చిన. మస్తు అంటే మస్తు. ఎట్లా అంటే చిన్నప్పటి నుంచి చూసినోళ్ళే వచ్చి అబ్బాయిగా మారిపోయావా? కరెక్ట్ కాదు గదా! అర్థం చేసుకోవాలి. అంటే బ్లడ్ రిలేటివ్సే. కానీ వాళ్ళకి పైసలున్నాయి. డబ్బున్నవోడు వంద తప్పులు చేసినా లెక్కలోకి రాదు. డబ్బు లేనోడు తప్పు చేయకపోయినా నీ బురద జిమ్మినా చాలు. తప్పు కిందకే వచ్చేస్తది. సో, నా దగ్గర డబ్బు లేదనుకునే కంటే నువ్వు కష్టపడ్డ తర్వాత వచ్చే డబ్బుని నువ్వు ఎగరేసుకో. నేను అదే చెప్తాను ఎవరికైనా. అంటే ఇంకా చెప్తే ఆ! సర్లేమ్మా వంద మాటలు చెప్తారు అని అనుకుంటారు. కానీ అదే నిజం అన్నమాట.
నిజమే అది.
నిజం. ఇప్పుడు అందమేముందక్క, కొంతకాలానికి పోతది. కానీ నీ దగ్గర ఒక టాలెంట్, డబ్బు గూడా పోతది. ఎల్లకాలం ఉండదు డబ్బు. కొన్ని సిట్యుయేషన్స్‌లో హై ఉండొచ్చు. కొన్ని సిట్యుయేషన్స్‌లో డౌన్ అయిపోతావు. కానీ నీ దగ్గర ఒక టాలెంట్, హార్డ్ వర్క్ ఉంటే నువ్వు ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా గాని నిలబడతావు.
నువ్వు ఒక ఇప్పుడు నీ దగ్గర కోటి రూపాయలున్నాయి. నీ దగ్గర టాలెంట్ లేదు, నాలెడ్జ్ లేదు, చేసే హార్డ్ వర్క్ గూడా లేదు. ఆ కోటి రూపాయలు నేను ఇస్తాను రా భాయ్, నేను ఇంట్లో పండుకొనుంటా. నాకు మళ్ళీ కోటి రూపాయలు సంవత్సరానికల్లా కోటి రూపాయలు అంటే అవుతదా? కోడైతే గుడ్లు పెడతది. డబ్బులు గుడ్లు పెట్టదు గదా! సో, నీ దగ్గర డబ్బు ఉన్నా దానికి నువ్వు యూజ్ చేసుకునే నాలెడ్జ్ ఉండాలి. దానికి సంబంధించి హార్డ్ వర్క్ ఉండాలి. సో, డబ్బుకి most important hard work. So, నువ్వు దాన్ని నమ్ముకొని ముందుకెళ్ళు, డబ్బొస్తది. నాకొస్తుంది. నేను ఆ ధైర్యంతోనే చెప్తున్నా. నేను నా కష్టాన్ని నమ్ముకొని బయటకొచ్చినా, నేను కష్టపడ్డా, కాంపిటీషన్ చేసినా, పేరు తెచ్చుకున్నా, జాబ్ ఇచ్చారు. మోహన్ బాబు సార్ పిలిచి నాకు జాబ్ ఇచ్చారు. సో, నేను హ్యాపీ ఇప్పుడు.